Konda Laxman Bapuji వర్ధంతి సందర్భంగా కామారెడ్డి పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి, కుంభాల రవి, పట్టణ విభాగం యూత్ అధ్యక్షులు భానుప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ తొలి మలి దశ ఉద్యమకారుడు konda laxman bapuji అని తెలిపారు. ఆయన వర్ధంతి సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని సిఎస్ఐ చర్చి ముందు గల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన యోధుడు konda laxman bapuji అని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మల్లేష్ యాదవ్, పిట్ల రాములు, చింతల రాజు, చౌకతాలి, షేక్ సమీర్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ. సాధిస్తాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, సాధిస్తాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ. సాధిస్తాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
చేసి మరి ఈ కామారెడ్డి పట్టణ శాఖ తరఫున అతనికి నివాళులు అర్పణ జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
పార్టీ ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్జీ బాపూజీ గారు తొలి మరియు మలి దశ ఉద్యమంలో చాలా కీలక పాత్ర, అతను వహించిన పాత్ర ఎనలేని కృషి చేసే తెలంగాణ సమాజం కోసం తెలంగాణ రావడానికి కూడా, అలాగే భారత స్వాతంత్ర పోరాటంలో కూడా కీలకంగా ఆయన పోట్లాడిన విషయాలు, సంఘటనలు మనం చాలా వరకు విన్నాము. ఇలాంటి ఆదర్శగల నేత మన కేసీఆర్ గారు మొట్టమొదటిగా తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించినప్పుడు కూడా తొలి విషయంలో ఈ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆశయాలతోనే, అతని ఆచరణలతోనే అతను చాలా వరకు ముందుకెళ్ళి ఉద్యమాన్ని నడిపించిండు. గతంలో కూడా అరవై తొమ్మిదిలో కూడా తన తెలంగాణ ఉద్యమంలో తీవ్రంగా ఉన్నప్పుడు కూడా తన మంత్రి పదవికి సైతం రాజీనామా చేసి తెలంగాణ కోసం పోరాడిన యోధుడు, బలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈయన అస్తిత్వాన్ని అస్తిత్వాన్ని అందరికీ తెలియజేసి సామాజిక చైతన్యం చేయడంలో కూడా చాలా కృషి చేశారు. ఇలాంటి నాయకుల యొక్క ఆశయాలు మనం మరవకూడదు. తప్పకుండా వాళ్ళు వాళ్ళు సూచించిన మార్గంలో తెలంగాణ సమాజం ఈ రోజు నడిచి తెలంగాణ అభివృద్ధికి అందరూ పాటుపడాలని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కామారెడ్డి పట్టణంలో కొండ లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కేసీ చర్చ్ చౌరస్తాలో ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పూలమాల వేసి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి పోరాటాలను స్మరించుకుంటూ ఆయన ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆయన మళ్లీ దశ ఉద్యమంలో, అదేవిధంగా రజాకార్ల పోరాటంలో, జాతీయ భారతదేశానికి స్వతంత్రం రావడం కోసం కూడా పోరాటంలో ఆయన పాత్ర ఎనలేనిది, మరవలేని అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి, ఉద్యమ కార్యాచరణకి మరి కార్యాలయం కావాలంటే మొదటి మొట్టమొదటిగా ఆయన సొంత ఇంటిని మరి కేసీఆర్ గారికి ఇచ్చినటువంటి చరిత్ర konda laxman bapuji గారి అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఆయన ఆ రోజు మంత్రిగా కొనసాగుతున్న తరుణంలో ఆంధ్ర పాలకులందరూ కూడా కుట్రపూరితంగా ఆయనను ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకునే సందర్భాలు మనం చూసినాం. అయినప్పటికీ ఆయన పదవికి ఎక్కడ కూడా లొంగకుండా తన పదవికి తృణప్రాయంగా రాజీనామా చేసి తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పక్షాన నిలబడ్డాడు. అట్వా అటువంటి konda laxman bapuji గారి ఆశయాలను బీఆర్ఎస్ పార్టీ ముందుకు తీసుకుపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాబో రోజుల్లో మా ఆయన జయంతిని కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అతను తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిండు. అతను అతని చరిత్ర ఒక అది ఏ విధంగా అంటే లెక్కించలేని చరిత్ర. అతను ఎవరి నిమిషాలు అతను తెలంగాణ గురించి, బడుగు బరిగిన వర్గాల గురించి పోరాటం చేసిండు. అతను స్పీకర్ చేసిండు, మంత్రి చేసిండు, తెలంగాణ గురించి మంత్రి పదవి కూడా రాజీనామా చేసిండు. మరి ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు ఆశయాలకు అనుకూలంగా ఇవాళ తెలంగాణ వచ్చింది. మరి ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా ఈ మన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆస్తులను కూడా అతను కాజేసిండు. తర్వాత కోర్టు ద్వారా అతని ఆస్తులు ఆశయాలు అతని ఆస్తులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. మళ్ళీ కామ ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో భాగంగా జలదృష్టంలో కూడా అతను తెలంగాణకి ఆయన జలదృష్టం ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి పెద్ద గొప్ప నాయకుడు, మేధావుడు, అతన్ని మనము ఎన్ని నివాళులర్పించినా తక్కువనే. కాబట్టి అతను తెలంగాణ బాపూజీ తిరిగి మనము మనం భావించాలని చెప్పేసి మనం ప్రతి ఒక్కరూ తెలంగాణ కొండ కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని ఇక్కడ మనము మరవద్దు. మనం పెద్ద ఎత్తున మన అతన్ని వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకోవాలని చెప్పేసి ఇలా తెలంగాణలో సస్యశ్యామలంగా ఉంటున్నాం. తెలంగాణ తెచ్చుకున్నామంటే అది బాపూజీ తర్వాత మా కేసీఆర్ గారి కృషి వల్లనే అని చెప్పేసి మరి ఈ కామారెడ్డి పట్టణ శాఖ తరఫున అతనికి నివాళులర్పణ జరిగింది. జై తెలంగాణ.
పార్టీ ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్జీ బాపూజీ గారు తొలి మరియు మలి దశ ఉద్యమంలో చాలా కీలక పాత్ర, అతను వహించిన పాత్ర ఎనలేని కృషి చేసే తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ రావడానికి కూడా, అలాగే భారత స్వాతంత్ర పోరాటంలో కూడా కీలకంగా ఆయన పోట్లాడిన విషయాలు, సంఘటనలు మనం చాలా వరకు విన్నాము. ఇలాంటి ఆదర్శగల నేత మన కేసీఆర్ గారు మొట్టమొదటిగా తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించిన.